ప్రతి ఒక్కరి జీవితంలోనూ వేర్వేరు కలలు ఉంటాయి. కొందరి కలలు నిజమవుతాయి, మరికొందరి కలలు కలలుగానే మిగిలిపోతూ ఉంటాయి. జీవితాంతం కష్టపడి పిల్లల్ని పెంచి పెద్ద చేయటంలోనే తమ కలల్ని నెరవేర్చుకుంటూ ఉంటారు చాలా మంది తల్లిదండ్రులు. అలాంటి ఒక వృద్ధ జంట కలలను వారి మనవరాలు నెరవేర్చింది. జీవితాంతం పల్లెలకే పరిమితమైన ఆ వృద్ధ దంపతులకి వారి చిరకాల కోరికను తీర్చింది. జీవితంలో మొదటిసారిగా వారిని ఓ సముద్రం ఒడ్డుకు తీసుకెళ్లింది. అక్కడ వారు సముద్రాన్ని చూస్తూ అలల తాకిడిని ఆ జంట పొందిన పరవశం నెటిజన్లను ఆకట్టుకుంటుంది. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. సోషల్ మీడియా పుణ్యమా అని ప్రపంచంలో ఏ మూలన ఏం జరిగినా క్షణాల్లో మనకి తెలిసిపోతుంది. ఇంటర్నెట్లో కనిపించే ఎన్నో వింతలు, వినోదాలు నెటిజన్లను ఆకర్షిస్తూ ఉంటాయి. అందులో కొన్ని మనసుకు హత్తుకునేలా ఉంటాయి, మరికొన్ని స్ఫూర్తిని ఇచ్చేలాగా ఉంటాయి. తాజాగా ఓ వృద్ధ జంటకు సంబంధించిన ఒక వీడియో నెటిజన్లను విశేషంగా ఆకట్టుకుంటుంది. జీవితంలో తొలిసారి సముద్రాన్ని చూసిన ఒక వృద్ధ జంట ఆనందంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మనసుల్ని కదిలిస్తూ ఉంటుంది. బీచ్లో వారి పరవశం ఇప్పుడు వైరల్గా మారింది. వారు సముద్రం దగ్గరకు వెళ్ళగానే తాతయ్య, అమ్మమ్మ ఇద్దరు ఆ నీటిని తాకి నమస్కరించారు. వారు సంతోషంగా ఉన్నారు. సముద్రపు ఇసుక నీటిలో రెండు అడుగులు వేయడంతో వారి చిరకాలపు కోరిక నెరవేరిందని వారు సంతోషంగా ఉన్నారు. ఒక్క క్షణం వారు సముద్రపు నీటిని చూసి జీవితాంతం ధన్యమైందని భావించారు. ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని ఆ సాగరాన్ని ఆశ్చర్యంగా చూస్తున్న దృశ్యాలు సంతోషానికి వయసుతో పనిలేదని నిరూపిస్తుంది. ఒకప్పుడు ప్రయాణాలు భారమే తీర్చుకోలేకపోయినా కోరికలను వారి మనవరాలు ప్రేమతో తీర్చిన తీరు నెటిజన్ల మనసు గెలుచుకుంటుంది. ఈ వీడియో తెగ వైరల్గా మారింది.